రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కార్తీక మాసంలో కోటి సోమవారం ఎప్పుడు వచ్చిందో చూద్దామండి. ఈ కార్తీక మాసంలో కోటి సోమవారం అక్టోబర్ ముప్పయో తారీఖు గురువారం వచ్చిందండి. కార్తీక సోమవారం లాగే కోటి సోమవారం అంటే సోమవారం వస్తుందనుకుంటే అది పొరపాటే. కార్తీక మాసంలో శ్రవణ నక్షత్రం ఉన్న రోజున కోటి సోమవారం అని అంటారు. రెండు వేల ఇరవై ఐదులో కార్తీక మాసంలో శ్రవణ నక్షత్రం అక్టోబర్ ఇరవై తొమ్మిది బుధవారం సాయంత్రం ఐదు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకు ప్రారంభమై అక్టోబర్ ముప్పై గురువారం సాయంత్రం ఆరు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు ముగుస్తుందండి. శ్రవణ నక్షత్రం సూర్యోదయంతో కలిసి ఉన్న
అక్టోబర్ ముప్పై గురువారం.
రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ముప్పయో తారీఖు గురువారం రోజున కోటి సోమవారంగా జరుపుకోవాలి అని ఆధ్యాత్మిక పండితులు సూచిస్తున్నారు. ఈరోజు ఉదయం ఉపవాసం ఉండి ఉదయం శివాలయానికి వెళ్ళి ఈశ్వరునికి అభిషేకం చేసుకుని సాయంత్రం ప్రదోషకాలమందు గృహము యందు దీపారాధన చేసి పూజ ముగించుకుని శివాలయానికి వెళ్ళి ఈశ్వరుని దర్శనం చేసుకుని దీపారాధన చేసి ఆ రాత్రి భుజిస్తే కోటి సోమవారాలు ఉపవాసం ఉన్న పుణ్యం ఫలితం లభిస్తుందని పెద్దలు చెబుతున్నారు. మీరందరూ కూడా ఈ కోటి సోమవారం రోజు ఆ శివుని ఆధార ఆరాధించి ఆ శివుని ఆశీర్వచనం పొందాలని ఆశిస్తున్నాను. ఓం నమః శివాయ.